ఎటు తీసుకురా సింపుల్గా ఎక్క కానీ కింద పడతావా అని మంచి.
పైకెక్కు.
అయ్యి తడిసిపోతున్నాయి.
తడిసిపోతున్నాయి.
పైన పెట్టాలా?
వాటర్ ఎక్కువ ఉండేవి.
లోపల వాటర్ చాలా ఉందండి. లోపల
ఏం లేవులే, నడుములోతున్నాయి.
ఏం కావు, మీరు ఎవరు సెలవు తెచ్చుకోలే కదా, ఏం కాదు.
ఇగో
ఆ, మీరు లోపల పెట్టేసేయండి.
ఇగో ఇవన్నీ ఇక్కడ
కాదు, ఇగో ఇట్లాంటి ఫోటోలు లోతు లోతు మోకాళ్ళ లోతు వచ్చేసి వాటర్
ఆ ముందర పోతులు వేసుకోండి.
నారాజు
అక్కడ నుంచి తీసుకోవాలి మనం. అంటే ఇంత దూరం కూడా వస్తున్నాం అంటే
నారాజు బాహుబలి ఉంది.
అట్లా లోపలికి వెళ్ళ- అట్లా అటు వెళ్ళమాకండి.
అటు డౌనా?
ఎక్కు రెడ్డి.
ఆ,
ఎక్కు.
నరాలు కొంచెం లోతు.
మళ్ళీ ఎక్కువ పైన.
అయ్యి, ఎక్కు, ఏం కాదులే.
అయితేనా చెస్ట్ కాడకు వచ్చేసినాయి.
బాబు ఒకరు ఎక్కండి.
ఫరూక్, చెల్లు లేకే ఫోటో మారో ఇత.
నేను వేస్తాను. లాగా అవసరం లేదు తెడ్డి. నారాజు ఎక్కు. ఎక్కు మాస్టర్. స్లోగా.
భయ్యా మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, కింద పడిపోతుంది.
అవి ఇవి కాపీ చేద్దాం.
మెల్లగా.
ఆడ పోతే మళ్ళీ ఒడ్డుకు.
చాలా
నా ఫోటోలు తీయన్నా.
ఇగోనా.
ఫరూక్ ఆగే హేనా?
ఇట్లా ఇట్లా.
రైట్ గంట
మీరు వేయాలి సార్, నేను కాదు.
ఎప్పుడు తగ్గుతాయి వాటర్ ఇవి?
ఆ, మీరు వేస్తేనే ముందుకు.
నేను
నెట్ లేదా?
ఏం వేయదులేనా?
నెట్ లేదా?
మేము నడుస్తున్నాం కదా, పట్టుకొని వెళ్ళిపోతుంది.
ఫరూక్ భాష ఉన్నంతసేపు మనం ఏం వేయాల్సిన అవసరం
ఉంటే బాగుంది. ఇది
దీంట్లో
వీళ్ళని కొట్టలేదు అసలు కానీ.
లోపల ఎవరు
చాలా సార్.
ఈడైతే మునిగిపోతున్నావు అబ్బా.
ఆ రోడ్డు ఉన్నారు.
ఆ వాటర్.
ఆ లైన్లో ఉన్నారు జనం. ఇది ఇలా రోడ్డు ఉంటుందండి, ఇలా వెళ్ళండి.
Water biscuit.
జనం లేరు. అందరూ ఖాళీ చేశారు ఇటు.
ఖాళీ చేశారు.
సార్ ఇటు లేరు, ఇగో ఆ రోడ్లో ఉన్నారు. నాలుగు అపార్ట్మెంట్ల.
ఆ, ముందు పోయి దిగండి, తీయండి.
దారులకి.
ముందు పోయి.
సార్ ఇటువైపు ఎవరికి ఎవరు లేరు. ఇక్కడ రోడ్డు ఉంటుంది, ఇటు తీసుకోండి, ఇక్కడ రోడ్డు ఉంటుంది.
అక్కడ ఎవరు ఉన్నారంట? తీసుకోండి.
లెఫ్ట్ లెఫ్ట్ ఎవరు
అటు లోపలికి ఎవరు లేరు.
ఈ ఫ్లాట్
నిన్న జేసీబీ మీద అవతల లాగేశారు సార్.
Not for sale అంట.
ఇప్పుడు అమ్ముతారు.
రెండు వందల తొంభై గజాలు.
వీళ్ళ సెల్తో కూడా చేయండి. ఉండండి. మేము పంపిస్తాం.
ఎలాగేనండి.
వాటర్ తడిపినాయి. ఇది అగ్గిపెట్టెలు.
అగ్గి పెట్టరు, దీని కింద పెట్టండి, దీని కింద పెట్టండి, ఇట్లా దీని కింద ఇట్లా. ఆ, దాంట్లో
రోజు సెల్లుంది అగ్గిపెట్టి దండి తడిచిపోతున్నాయి.
అన్న, ఒకసారి మీరు పక్కకి వెళ్ళిపోండి.
మీరు వదిలితే మేము తెడ్డేస్తాం.
మీరు సైడ్ అయిపోతే ఒకసారి మేము ఊరికే సెట్ చేసుకుంటే వేస్తాం.
లెఫ్ట్ వాళ్ళకి
లెఫ్ట్ తీసుకోండి, లెఫ్ట్ తీసుకోండి, లెఫ్ట్ తీసుకోండి. ఇటు ఇదండి లైన్ అసలు. సార్ సెంటర్లో నడవండి, సెంటర్లో నడవండి.
Water water
అసలు ఒక్కలేరు ఇటు.
ఇదంతా బాగా కార్లు మునిగిపోయి బాగా ఫ్లడ్ అయినాయి. ఇదంతా చాలా భయంకరమైన పరిస్థితి.
పులిహోర, వాటర్, బిస్కెట్,
అందరు ఖాళీ చేశారు బాబు. హలో తమ్ముడు, ఈ ఫ్లాట్లు ఖాళీ చేశారా?
ఖాళీ అయిపోయిందండి.
ఆ.
ఇటున్నారు. ఈ రోడ్లో కొంచెం ఎదుర్కొన్నారండి.
ఇంకానా?
నే- నేను జేసీబీ ఎదురు తీసారండి అందరూ.
ఆ, అదే.
కానీ మేము అంతవరకు ఏం తీసుకోలే.
ఆ. మీకా అసలు ఎవరు రాలేదు ఇటు?
మాకు రాత్రి వరకు బాగానే ఉంది. అంటే నేను పైన ఉన్నానండి, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళా, సామాన్ అన్ని తడిసిపోయింది. మరి మా అపార్ట్మెంట్ కాడికి వస్తుంటే అక్కడికి వెళ్ళాను నేను, మీరు అటు రాలేదని ఇటు వచ్చాయి.
అరే రే, అదే మరి ఇలా అలా అంటున్నారు కదా.
సార్ ఇక్కడ వాచ్మెన్ ఉంటే ఒక దుప్పటి కూడా ఇచ్చేయండి, ఒక దుప్పటి కూడా ఇచ్చేయండి.
వాటర్ వాటర్
పైన వాళ్ళు అందరికీ వద్దు, ఒక దుప్పటే. వాచ్మెన్ వాచ్మెన్ ఎవరో అని అడగండి సార్. వాచ్మెన్ ఎవరో అడిగి, వాచ్మెన్ ఎవరో అడిగి
పాల ప్యాకెట్లు ఇచ్చారు బాబు.
అవును,
పాల ప్యాకెట్లు ఇవ్వండి సార్.
పాల ప్యాకెట్ మరి ఇందాక చిన్నపిల్లలు ఉంటారు కదా, అక్కడ ఇవ్వచ్చు కదా.
అని ఇది ఏ ఏరియా అది?
చిన్నపిల్లలకి ఇచ్చేద్దాంరా.
హలో, ఇదే ఏరియా?
అంబాపురం, అంబాపురం,
అంబాపురం. అంబాపురమా?
ఆ, అంబాపురం అండి.
ఓకే
అంబాపురం పన్నెండో లైను, పదో లైన్ కాడ నుంచి వస్తున్నాం మనం. పది, పదకొండు, పన్నెండు లైన్కి వచ్చాము ఇప్పుడు.
Okay, thank you.
మనకు పదమూడో లైన్ వరకు వస్తాయి అన్నమాట ఇవి ఇవ్వడానికి.
ఇదంతా కాలనీనా?
అవునండి.
కృష్ణానది ఎంత దూరం ఇక్కడికి?
పది కిలోమీటర్లు ఇటు
ఇక్కడికా? అదే అటు పది కిలోమీటర్లా?
ఈ వాటర్ రావడానికి ఎక్కువ కారణం ఏంటంటే నైన్ వార్ నైన్ నైన్ వారం నైన్ వారం కట్ట దిగడం వల్ల ఈ వాటర్ ఇటు వచ్చింది.
స్టోరేజ్ అయిపోయింది.
ఆ.
ఆ.
ఇది మళ్ళీ ఇదే పోయి ఇది పోయి అటు తగలటం వల్ల బుడమేరు అంతా దిగిపోయింది.
ఆ.
ఆ రెండు వాటర్
వీడియో వీడియో కట్టే మళ్ళీ మొక్కలు లైవ్ ఎత్తున్నావు నువ్వు.
వీడియో తీస్తున్నా. ఉమ్. నా లైవ్ కాదు, నాకు రాలే.
కట్టే మరి కట్టేసి మళ్ళీ తీ. బిట్లు కదా, లేక వీడియో చూడరు ఎవరు. మొక్క మొక్కల కింద మళ్ళీ తీయాలి.
సార్ ఇక్కడ వాచ్.